కడుపు అడ్డులనే ఉన్నది తల్లి. ఒక ఫలం ఇచ్చినచో భుజించి ఆ శ్రీరాముని వద్దకు పోయేదను తల్లి.
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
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 విషముష్టి పళ్ళు కొడుకా అంజని తనయా.
విషమూర్తి పండు కొడుకా అంజని తనయ.
విషముష్టి పళ్ళు కొడుకా అంజని తనయా.
విషమూర్తి పండు కొడుకా అంజని తనయ.
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
ఆ కోటి రాక్షసులుండు.
ఆ కోటి రాక్షసు.
కోట్ల కొలది రాక్షసులు గలరు, నిన్నేమి చేయగలరు వలదు కొడుకా.
తల్లి జానకిదేవి, విషమూర్తి పల్లాకు
విషమూర్తి పల్లాకు ఈ ఒక్కు గుల్లాకు.
విషమూర్తి పల్లాకు ఈ ఒక్కు
విషమూర్తి పల్లాకు ఈ ఒక్కు గుల్లాకు. రామ మంత్రమే తల్లి మాయమ్మ జనని. రామ మంత్రమే తల్లి మాయమ్మ జనని.
విషమూర్తి పల్లాకు ఈ ఒక్కు
విషమూర్తి పల్లాకు ఈ ఒక్కు గుల్లాకు. అయ్యో జాలమూల ఆత్మలో దలచోటు.
వాడవు. ఆ పాపాత్ముని ద్రవ్యము వలదు కొడుకా.
తల్లి జానకిదేవి, ధరణి శ్రీ
ధరణి శ్రీకల్పగోరి పురమందు వెలసిన.
ధరణి శ్రీ కల్పగోరి పురమందు వెలసిన.
ధరణి శ్రీకల్పగోరి పురమందు వెలసిన.
పరమాత్ముని స్మరించదా మాయమ్మ జనని.
పరమాత్ముని కొడతా మాయమ్మ జనని.
పరమాత్ముని స్మరించదా మాయమ్మ జనని.
పరమాత్ముని స్మరించదా మాయమ్మ జనని. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. స్వామిపై నిత్యమైన భక్తితోని ఖచ్చితంగా సంతానం అవుతుంది. ఎందుకంటే ఆనవాయితీగా వచ్చే ఈ యొక్క సంప్రదాయం ఎక్కడ రామాయణం జరుగుతుందో ఎదురు చూస్తారు, మాకు సంతానం కావాలి, ఈ విధంగా ఓడి పట్టుకోవాలి. అదేవిధంగా చాలా మందికి ఈ విధంగా సంతానాలు
నన్ను పెళ్ళాడిన రాముడు.
అతడు నా జాడలకు రాకాయున్నాడు, నన్ను పెళ్ళాడిన రాముడు. ఆ మాయాలేని దూచామోదివా, ఎట్టి మహిమా తెలియక ఎంతో నైతివా, మాయాలేని దూచామోదివా. లక్ష్మణుని వెంటేసుకోరి అతడు లక్ష కోతుల గూడి వెళ్ళెనో. ఆంజనేయుడు అంజని తనయుడు వాయు కుమారుడు వరపోతుడనే ఆంజనేయుడు వరమునంతనే తిరిగి చూచెదను, వరమునంతనే తిరిగి చూచెదను. అదిగో రాక్షసులని వచ్చిరి, అదిగో రాక్షసులని వచ్చిరి. అందరి దైతుల హతమనరించన, అందరి దైతుల హతమనరించన. కోటి ఆటలను ఆడద నేను, జగదంబిరి ఆ రాక్షసులందరూ. జై జై రామ జానకి రామ, జై జై రామ జానకి రామ, ఆహా రామ అయోధ్య రామ, ఆహా రామ అయోధ్య రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పవనసుత హనుమానికి.
అయ్యో మా అశోకవనంతో రాక్షసులు ఆయన ఒకటి దెబ్బలు అవి కానీ దెబ్బలకే అన్నాయి. అశోకవనంతో పట్టు పట్టి తీసుకుపోతాడు.
హర హర శంకర శివ హర శంకర ఓం భోలా శంకర హర హర ఓం భోలా శంకర.
నీవుండే కైలాసగిరిలో భక్తుల నేరు మదిలో.
పురుమయ్యా ఏమయ్యో లంకేశాయేమి చెప్పుదుమయ్యా.
కోమలంబు చేసనయ్య కోతి అట్టిది గాను. కోమలంబు చేసనయ్య కోతి అట్టిది గాను.
కోమలంబు చేసనయ్య కోటి వంటిది కాదు.
ఏకమయ్య దానితో లెక్కలేని పొడగుంది.
నిక్కమైన వాటితో కలెక్కలేని పొడుగుండే.
ఏకమయ్య వానితో లెక్కలేని పొడగుంది.
నిక్కమైన వాటితో కలెక్కలేని పొడుగుండే.
రొక్కలు రొక్కలు విరుగా కొట్టెనయ్య జాంబవని.
లెక్కలు రొక్కలు మెరుగా కొట్టనయ్య జాంబుమలిని.
మన వనంలోకి ఒక కోతి వచ్చి మన వనాన్నంతా ఇరిపి మన రాక్షసులందరినీ కొట్టి చంపుతున్నది కదా.
ఓహో అటులనా?
అవును కదా.
నా చిన్న కుమారుడు అక్షయరాజును పంపిస్తాను కదా, మీరు అచ్చట ఉండండి.
వినరా ఈ స్థితిలో బలదండుడరా. అక్షయుడనుడే వినరా ఈ స్థితిలో బలదండుడరా.
తక్షణ లంకల పుట్టిన వాడను దండి సూర్యుడను వినరా.
రక్షణ లంకల పుట్టిన వాడను దండి శూరుడనుడే వినరా.
తక్షణ లంకల పుట్టిన వాడను దండి సూర్యుడను వినరా.
రక్షణ
లంకల పుట్టిన వాడను దండి శూరుడను నే వినరా.
తండ్రి సూరుడను బండయల్లకుల మండోదరి ప్రియపుత్రుడరా.
దండి శూరుడను బండల విడయుడ మండోదరి ప్రియ పుత్రుడరా.
మండోదరి నా తల్లియురా సుగంధియు మేనత్తయురా.
మండోదరి నా తల్లియురా సుగంధియో మేనత్తయురా.
మండోదరి నా తల్లియురా సుగంధియు మేనత్తయురా. ఏమందరం నన్ను పిలిపించిన కారణం తెలుపుగా తండ్రి.
కుమారా, చల్లగా వర్ధిల్లుము. కుమారా, ఎంత ముద్దస్తున్నావురా.
అత్తడు అత్తడు. ఓయ్యా, నీ కొడుకు ముందు వస్తాడా?
కుమారా, ఓయ్ సేవక,
అత్తడు అత్తడు. ఆరిపోయే దీపానికి కాంతి ఎక్కువనాట.
లక్షల సైన్యాన్ని హతమరించిన వాడు నా చిన్న కుమారుడు అక్షయుడు రా సేవక.
ఈయన ఏదైతే పులే.
అవును కదా.
ఆ? వయసు అయిపోయాక ఈయన వచ్చిండు పాపం.
కుమారా అక్షయ, మన వనమునకు ఒక కోతి వచ్చి పండ్ల తోటలను విరిచి రాక్షసులను వధించినదట.
నాయనగారు,
దానిని పట్టుకొని తే కుమారా.
నాయనగారు, మీరు అది విధముగానే పోయి ఆ కోతిని పట్టి తెచ్చేదాన్ని కదా.
పోయిరా కుమారా.
అట్టుకెళ్ళే పట్టుకొస్తావు చిన్న పని.
ఒరే అక్షయ, నీ వంటి అక్షలు లక్షలు వచ్చినా కానీ ఈ వానరేంద్రుని వానమునకు సరికాదురా రమ్ము.
కోతి వినర నీకు తలకిటులే బీకెల్లును నా నేను.
నీకు తలకిటుడే భీతిల్లును నా నేను.
కోతి వినర నీకు తలకిటులే బీకెల్లును నా నేను.
వినర నీకు తలకిటుడే భీతిల్లును నా నేను.
నిన్ను బాధ చేయనిదబోను,
నేను బాధ చేయనిదబోను,
నిన్ను బాధ చేయనిదబోను,
నేను బాధ చేయనిదబోను,
ప్రఖ్యాతుగాంచు మదిలోను,
ప్రఖ్యాతిగాంచు మదిలోను. కోటి వినర నీకు తలకిటుడే భీతిల్లును నా నేను.
బీకెల్లును నా నేను. రైట్ కోతి, నువ్వు అటు మాటలు భయపడ వారిని పట్టించుకోగలరు.
ఈదులు బరికెవులావు.
రైట్ కోతి, యుద్ధంలో నన్ను జయించదాము కదా.
ఒరే అక్షయ, సంగరమున చౌరంగ చేసియు పొంగియునను చేరించేవా.
అంగరమున తౌరంగ చేతివు
వారు వెగసేరు.
జిల్లవాడవురగిల్లు చంపని కళ్ళవారు వెరచేరు.
టమోటమున కన్నవారు వెగతేరు.
చిల్లవాడవుర నిన్ను చంపని కల్లవారు వెరచేరు.
ఉన్నది పున్నమ చంద్రుని తీరు,
ఉన్న చోటులక చేరు,
ఉన్నది పున్నమ చంద్రుని తీరు,
ఉన్న చోటులక చేరు.
ఉన్నది పున్నమ చంద్రుని తీరు,
ఈ ఉన్నది పుంగవ చంద్రుడి తీరు,
ఉన్న చోటికే చేరు,
ఉన్న చోటికే చేరు.
ఉన్న చోటు నిన్ను మన్నించనురా,
ఉన్న చోట నిన్ను మన్నించనురా,
ఉన్న చోటు నిన్ను మన్నించనురా.
ఉన్న చోట నిన్ను మన్నించనురా.
చిన్నవాడవుర నిన్ను చంపని కన్నవారు వెగతే.
పొంగియునను జయించేవా,
భంగపడకపోయేవా,
భంగపడిపోయేవా,
భంగపడకపోయేవా,
భంగపడకపోయేవా,
సంగతి విన్నావా,
నా సంగతి ఇక విన్నావా,
సంగతి విన్నావా?
నా సంగతి ఇక విన్నావా?
సంగరమున చౌరంగ జాతియో పంగియునను సేవించేవా,
సంగరమున సౌరంగ చేసి పొంగియునను జయించేవా,
పొంగియునను సేవించేవా?
పొంగియునను జయించేవా?
ప్రేక్షయ, బలాజ్ఞను ముచ్చుటివాయేమి? నిన్ను ఒకే గుంతుకు చంపువాడను కదా.
అడవి తిరిగిగా ఎలాకులో తిన్నట్టు కాదు రాయుడు నిలువు.
అడవి తిరిగి కాయలాకులు తిన్నట్లు కాదు రాయిటు నిలువు.
అడవి తిరిగిగా ఎలాకులో తిన్నట్టు కాదు రాయుడు నిలువు.
అడవి తిరిగి కాయలాకులు తిన్నట్లు కాదు రాయిటు నిలువు.
ఎలదుడెవ్వడో మరి పలుకుమురా.
ఈ అనుజుడ
ప్రేక్షయ, బల్లి దుండనని పలికిన మది పిల్లు వాడను కాను.
మల్లి దుండనని పలికిన మది మీ తిల్లు వాడను కాదు.
బల్లి దుండనని పలికిన మది పిల్లు వాడు కాను.
మల్లి దుండనని పలికిన మది మీ తిల్లు వాడను కాదు.
దుల్ల తేజ నిడబోను,
నేను డొల్ల చేయనిదబోను,
దుల్ల తేజ నిడబోను.
నేను డొల్ల చేయనిదబోను.
శ్రీరంగపూరి రఘునందను నమ్మి,
రంగపురి హరినందను నమ్మి,
రంగపూరి రఘునందను నమ్మి,
రంగపూరి రఘునందను నమ్మి,
మల్లి దుండనని పలికిన మతి పిల్లు వాడుటను కాను,
మల్లి దుండనని పలికిన మది మీ తిల్లు వాడను కాదు,
పిల్లు వాడను కాను.
మీ తిల్లు వాడను కాదు.
ప్రేక్షయ, నీ వారి మాటలకు నేను భయపడవాడను కాదు కదా. రమ్ము యుద్ధమునకు.
రారవాయునందన పోరు దలుపు మెందుడా.
రారవాయునందన పోరు సల్పమెందున,
రారవాయునందన పోరు దలుపు మెందుడా.
రారవాయునందన పోరు సల్పమెందున,
కారు మాటలాడలేను ముందగాను విందునా.
ఆరు మాటలాడ ముట్టగారు నేను విందునా.
మారు మాటలాడలేను ముందగాను.
పారిపోక నిలువుమా.
ఏళ్ళ దానవాదమా పారిపోక నిలువుమా.
ఏలదానవాదమా పారిపోక నిలువుమా.
నేరమనక నిన్ను బట్టి తీరివేత చూడరా.
ఏలమలక నిన్ను బట్టి తీరి వేసు చూడరా.
నేరమనక నిన్ను బట్టి తీరివేత చూడరా.
ఏలమలక నిన్ను బట్టి తీరి వేసు చూడరా.
ఏళ్ళ దానవాదమా పారిపోక నిలువుమా.
ఏలదానవాదమా పారిపోక నిలువుమా.
పారిపోక నిలువుమా.
పారిపోక నిలువుమా.
రే రాక్షస మాక్షయ, నువ్వు ఎక్కువ పలికినవేమి, పారిపోయినవేమి? నిన్ను ఒకే గుర్తుకు చంపువాడను కదా.
ఎంత వాడనీవురా పంతములాడేవురా.
ఎంత వాడలేవురా పంతములాడేవురా.
ఎంత వాడనీవురా పంతములాడేవురా.
ఎంత వాడలేవురా పంతములాడేవురా.
ముందు చూడనాక ఇట్లు రంతు మానవేమిరా.
జుంతు చూడు నాతడిట్టు రంతు మానవేమిరా.
ముందు చూడనాక ఇట్లు రంతు మానవే. నోరు మూయి లేదా నేను కొని కొని తాగుతున్నాను కదా.
రే రాక్షస మాక్షయ, గంగవరపురీశుని తలుసుక పరమేశుని,
గంగవరపురీశుని తలచుక పరమేశుని.
గంగవరపురీశుని తలుసుక పరమేశుని,
గంగవరపురీశుని తలచుక పరమేశుని.
ఒక్క పోటు చేత నిన్ను దక్క మగుల చేసేదా. ఒక్క పోటు చేత నిన్ను దక్క మగుల చేసేదా.
ఒక్క పోటు చేత నిన్ను డొక్క పగుల చేసేదా.
గంగవరపురీశుని తలుసుక పరమేశుని,
గంగవరపురీశుని తలచుక పరమేశుని.
తలుసుక పరమేశుని.
తలచుక పరమేశుని.
ఒరే ఇదిగో ముచ్చిగా వస్తున్నది, కాచుకోను.
Light off, light off.
ఓయ్యా, ఏ మన చిన్న కొడుకు గెలిచిండు గెలిచిండు.
ఏం మలుపుతుంటివి?
ఏ సిక్సులు ఫోర్లు సిక్సులు ఫోర్లు వచ్చిండు టక్క ఉంటాయి.
అయ్యా దర్శకేంద్ర,
ఇది సౌఖ్యం నమో సౌఖ్యం కాలేదు, తెలుపండి మీరు.
అవును దర్శకేంద్ర, మీ యొక్క చిన్న కుమారుడైన అక్షయ మహారాజు ఆ యొక్క కోతి చేతిలో మరణించారు కదా.
అటులనా? ఆహా కుమారా, ఇంత మోసము వాటిల్లాను కదా. నా పెద్ద కుమారుడైన అక్షయరాజును లాభించుము.
అటులనే పిలిచేదారు.
ఇంద్రలోకమున గెలిచితిరా. ఇంద్రజిత్తునని వెలసితిరా, దేవేంద్రలోకమున గెలిచితిరా.
ఇంద్రజిత్తులని వెలసితిరా, దేవేంద్ర లోకములు గెలసితిరా.
శాంత వైభవుండను వినరానే సతి సులోచన ప్రియుడనురా.
ఆంధ్ర వైభవములను వినరానే సతి సులోచన ప్రియుడనురా.
సాంద్ర వైభవమును వినరానే సతి సులోచన ప్రియుడనురా.
ఆంధ్ర వైభవములను వినరానే సతి సులోచన ప్రియుడనురా.
రావణ బ్రహ్మ పెద్ద కుమారుడ రాక్షస కులముని ఎరుగమురా. రావణ బ్రహ్మ
నీ యొక్క నామాంకితము, నీ యొక్క పూర్వస్థితి మొత్తం తెలపండి కదా.
వెళ్ళిపోదువా?
అవును కదా.
దక్షిణ లంకను పరిపాలించే అతి వీర భయంకరుడైన రావణ బ్రహ్మ పెద్ద కుమారుడని ఇంద్రయుక్తుడని నామంకితం.
ఇంద్రజిత్తు మంత్రి విత్తం చదివేనా?
సేవక.
ఓయో పిత్తులకే బాగా పవర్ ఉంటుంది. ఇంతమంది వాళ్ళని విత్తులు అనుకో అందరు లేచిపోతారు. ఇంద్రజిత్తు నువ్వు ఒక్కరివేనా?
అవును.
ఇంకా అందరూ మనకు
అక్షయుడు నా తమ్ముడు,
అక్షయ్ మీ తమ్ముడు,
మండోదరి మా తల్లి, విభీషణాది కుంభకర్ణులు మా చిన్నారులు ఇద్దరు.
అంతేనా?
అంతే.
ఏ మీ అయ్యా నుండి తీసుకోరమ్మన్నాడు మీ డాడీ.
అలాగే సేవక పోదాం.
దా మీ తమ్ముడు గెలిచిండు, వేరే బాంబులు కొట్టి.
మాటలేలలో తగ్గిపోయేవాడవా?
ఎక్కు మాటలేలరా తగ్గిపోయేవాడవా?
నిన్ను బట్టి తీరివేటు చూడరా.
ఏరమరక నిన్ను బట్టి తీరి వేటు చూడరా.
ఎక్కువ మాటలేలలో తగ్గిపోయేవాడవా?
ఎక్కు మాటలేలరా తగ్గిపోయేవాడవా?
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 ఒరే అక్షయ, నువ్వు ఎక్కువ పలికినవేమి? నిన్ను ఒకే గుజుకు చంపువాడిని కదా, చూడుము.
నోరు మూయవేళరా శూన్యమాయదావురా.
నోరు మూయవేలరా శూన్యమాయదావురా.
నోరు మూయవేళరా శూన్యమాయదావురా.
నోరు మూయవేలరా శూన్యమాయదావురా.
ఆరు మాటలాడ నేను నువ్వగాను వెందురా.
విభీషణుండను వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
వీర విక్రముడ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
పురుషోత్తమ మా తల్లియురా భూకక్ష బ్రహ్మణ తండ్రియురా.
కుశోత్తియును నా తల్లియురా భూకక్ష బ్రహ్మణ జనకుడురా.
పురుషోత్తమ మా తల్లియురా భూకక్ష బ్రహ్మణ తండ్రియురా.
కుశోత్తియును నా తల్లియురా భూకక్ష బ్రహ్మణ జనకుడురా.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడరా.
మండోదరి నా వదినయురా సుగంధియు నా చెల్లెలురా.
మండోదరి నా వదినయురా సుగంధియో మేనన్నయురా.
మండోదరి నా వదినయురా సుగంధియు నా చెల్లెలురా.
మండోదరి నా వదినయురా సుగంధియో మేనన్నయురా.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా అన్న కుమారుడు.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు మా అన్న కుమారుడు.
లక్షల సైన్యము హతమునరించిన అక్షయుండు నా అన్న కుమారుడు.
లక్షల సైన్యము హతమునరించిన అక్షయుండు నా చిన్న కుమారుడు.
లక్షల సైన్యము హతమునరించిన అక్షయుండు నా అన్న కుమారుడు.
లక్షల సైన్యము హతమునరించిన అక్షయుండు నా అన్న కుమారుడు.
వీర విక్రమ విభీషణుండను రావణ సూరుని తమ్ముడా.
వీర విక్రమ విభీషణుండను రావణ సూర్యుని తమ్ముడరా.
శంభుని విక్రమునోడించిన నా తమ్ముడు కుంభకర్ణుడురా.
శంభుని విక్రమునోడించిన నా తమ్ముడు కుంభకర్ణుడురా.
నా తమ్ముడు కుంభకర్ణుడురా.
నా తమ్ముడు కుంభకర్ణుడురా.
అయ్యా మహారాజ్,
ఆ సేవక చల్లగా వర్ధిల్లుము.
నీ యొక్క నామాంకితం ఏమని తెలుపుతుంటివి?
సేవక, లంకాపురి పట్టణం పరిపాలించేటువంటి ఆ రావణ బ్రహ్మ గారి సోదరును నా నామాంకితము విభీషణుడు అందరు కదా.
విభీషణుడు?
అవును కదా.
అయ్యా, విభీషణుడు అంటే నువ్వేనా?
నేనే కదా.
ఇప్పుడు ఎటు పోతానువే?
మా అన్నగారి వద్దకు వెళ్ళుచున్నాను.
అలాగే వెళ్దాం రండి.
ఆయన గారు, మీకు ఇదే వందనములు. నన్ను పిలిపించిన కారణమే తెలుపుడి.
చల్లగా వర్ధిల్లు, పచ్చిగడ్డి తిని అరికట్టే.
చల్లగా వర్ధిల్లుము కదా.